ప్రతి గ్రామంలో ముస్లింకి పెద్దలు ఉన్నారు, అలాగే క్రైస్తవ పెద్దలు ఉన్నారు. కానీ హిందూ పెద్దలు ఉన్నారా? ఇది మనం ప్రశ్నించుకోవాలి. ప్రతి గ్రామంలో మీరు చూడండి, ముస్లింలు ఎక్కడైతే జనాభా ఉంటారో వాళ్ళకంటూ ఒక పెద్ద ఉంటారు, అలాగే క్రైస్తవులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళకంటూ ఒక పెద్ద ఉంటారు. కానీ హిందువులకంటూ అలాంటి ఒక ప్రత్యేకంగా హిందువులకు పెద్దలు అని ఎవరైనా ఉన్నారా? ఇది లేరు అని మనం చాలా స్పష్టంగా చెప్పొచ్చు. ఈ హిందువుకు పెద్దరికం అనేటటువంటిది, పెద్ద దిక్కు అనేటటువంటిది లేని అటువంటి ఏదైతే పరిస్థితి ఉందో ఇది మనకి చాలా ఒక హిందూ సమాజం యొక్క బలహీనత ఇది. సో దానికి మనం ప్రతి ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఆలయాలు ఏవైతే ఉన్నాయో దేవాలయాలు, వాటిని కేంద్రంగా చేసుకుని అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి హిందువులు కలిసి అక్కడ హిందూ పెద్దలుగా కొందరిని మనం నియమించుకొని అలా ఎప్పుడైతే మనం సంఘటితం అవుతామో అప్పుడు అది మనకి హిందూ సమాజానికి బలంగా ఉంటుంది. లేని పక్షంలో మనం ఇప్పుడు ఎంత బలహీనంగా ఉన్నామో ఇంకా ఈ బలహీనత అనేటటువంటిది కొనసాగుతూ ఉంటుంది. ఇంకా మనం బలహీన పడేటటువంటి అవకాశం ఉంది తప్ప మనం బలపడే అవకాశం తక్కువగా ఉందని చెప్పి మనం గుర్తించాలి.